ఇది ఏ నిజం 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 ఇది ఏ నిజం నిజం.
సృష్టి కూడా ఒక విషయాని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఏమిటి అని చెప్పి మనం చూస్తే మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం తీసుకుందాం.
ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థము.
హల్లెలూయా. ఎవరు పుట్టారంట ఈ లోకానికి? ఇమ్మానుయేలు. యేసు ప్రభుకి ఇంకో పేరుని దేవుడిస్తున్నాడు. ఆ పేరు ఏమిటండి? ఇమ్మానుయేలు. దేవుని బిడ్డలారా, కన్యక గర్భవతి అయి కుమారుని కనును. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉంటున్న ప్రవచనాన్ని నెరవేరుస్తూ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. యేసయ్యనంటే ఏదో అనుకుంటా ఉంటారు దేవుని బిడ్డలారా. యేసు ప్రభు అంటే దేవుడు మనతో ఉండడమే. హల్లెలూయా. దేవుడు ఎవరితో ఉన్నారు? మనతో ఉన్నారు. ఒకసారి చెప్తాం నోరు తెరిచి, ఏమని చెప్పాలి? దేవుడు మనతో ఉన్నాడు. ఒకసారి ఈ మాట చెప్పినప్పుడు ఎంతో ధైర్యం వస్తుంది చూసారా? హల్లెలూయా. దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. మామూలుగా దేవుడు అన్నప్పుడు ఎవరికి కూడా ఏం చేయడు ఆయన? కనబడతాడా? ఎక్కడ నాకు చూపించు అంటారు. ఎవరన్నా మరి వేలాకోలం చేయాలనుకుంటే దేవుని చూసావా, చాలా గొప్పవాడురా నువ్వు, ఎక్కడ నాకు చూపించు, ఎక్కడున్నాడు, మీ ఇంట్లో అయినా దాచిపెట్టావా, లేదా నువ్వు పిలిస్తే టక్కన వచ్చేస్తాడా మీ ఫ్రెండా అంటారు. దేవుని బిడ్డలారా, రెండు వేల సంవత్సరాలకు ముందు దేవుడు తన కుమారుణ్ణి శరీర రూపంలో ఈ భూమికి పంపించాడు. హల్లెలూయా. యేసు ప్రభు మనతో ఉంటే దేవుడే ఉన్నట్టు. హల్లెలూయా. బైబిల్లో ఒక వాక్యం చూసుకుందాం దేవుని బిడ్డలారా. హెబ్రీయుల పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని మనం చూసినట్లయితే, ఒకటి తిమోతి మొదటి అధ్యాయం పదిహేడో వచనంలో మనం చూసినట్లయితే, దేవుణ్ణి ఎప్పుడు కూడా మనుషులు చూడలేరు. హల్లెలూయా. దేవుణ్ణి ఏం చేయలేరంటే ఎప్పుడు కూడా ఎవరు ఏం చేయలేరు, అస్సలు చూసే పరిస్థితి లేదని బైబిల్ స్పష్టంగా తెలియచేస్తుంది. మరి దేవుడు మనతో ఉన్నాడని మనం ఎలా చెప్పడం అంటే, ఒకటి తిమోతి మూడో అధ్యాయము పదహార వచనం చదువుతాం. మొదటి తిమోతి మూడో అధ్యాయం పదహార వచనం, త్రీ సిక్స్టీన్.
నిరా నిరాక్షేపముగా దైవభక్తిని కూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడై ఉన్నాడు.
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమై ఉన్నాడు.
ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను.
హల్లెలూయా. శరీరము ధరించుకొని యేసు ప్రభు ఈ భూమికి వచ్చాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అనేక సార్లు మన జీవితంలో శ్రమలు, కష్టాలు, బాధలు వస్తూ ఉంటాయి.
అనేకముగా మనం నశించిపోవచ్చా ఉంటాం. అనేక బాధలు మనల్ని ఏం చేస్తూ ఉంటాయి? కృంగదీస్తూ ఉంటాయి. చాలామంది చర్చికి వచ్చి ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తారని చెప్పి వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగితే, జీవితమే విరక్తి చెందింది, కష్టాలు, బాధలు, దుఃఖములు మా లైఫ్లో వచ్చేసిందంట. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ క్రిస్మస్ సందేశం మీకు ఇదే తెలియచేస్తున్నాను. దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీతో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే ఏంటో కాదు, దేవుడు నీతో ఉన్నాడని నీకు గుర్తు చేయడమే. హల్లెలూయా. దేవుడు నీతో ఉన్నాడు. ఇమ్మానుయేలు అని పేరు ఆయనకి పెట్టారు దేవుని బిడ్డలారా. ఇమ్మానుయేలు అంటే ఏంటంటే దేవుడు మనతో ఉండడమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని సంవత్సరాలకు ముందు మా భార్యకు ఒక అనారోగ్యం ఉండేది. ఏమిటి ఆ అనారోగ్యం అంటే, చాలా తలనొప్పి ఉండేది ఆమెకి. ఎంత తలనొప్పి వచ్చేదంటే ఎన్ని ట్రీట్మెంట్ చేసినా కూడా, ఎన్ని డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళినా కూడా ఆమెకు బాగా అయ్యేదే కాదు. చాలా బాధ వేసింది నాకు. ఎన్ని డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళు, అలాగ తలను పట్టుకొని గట్టిగా గోడకి బాదుకుంటూ ఉంటుంది. రాత్రంతా కూడా నిద్రపోకుండా నాకు తలనొప్పి తలనొప్పి తలనొప్పిని ఏడుస్తూ ఉండేది. ఎన్నో రాత్రులు ఏడుస్తూ ఉన్నింది దేవుని బిడ్డలారా. ఏంది ఎప్పుడు చూసినా, ఎన్ని ట్రీట్మెంట్ చేసినా బాగోట్లేదు, ఎన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినా బాగోట్లేదు, ఎంత నొప్పులను ఏడుస్తుందంటే ఒక్కోసార్లు ఆమె చనిపోవాలని కూడా అనుకునేది. ఏం అర్థం కాలేదు నాకు. చర్చిలో ప్రార్థన జరుగుతూ ఉంటుంది, ఈమె కింద పడిపోయి ఉంటుంది. చూసినప్పుడు ఒకటే బాధ, ఎలాగిది, దీనికి పరిష్కారం ఏమిటి, ఈ తలనొప్పి ఎలా తీర్చేది? దేవుని బిడ్డలారా, ఆమెకి నొప్పి అని చెప్పి మనం తలను వెళ్ళి పరీక్షించారు డాక్టర్లు. ఎంత పరీక్షించినా వాళ్ళు చెప్తున్నారు ఏమీ లేదబ్బా. ఈమె కొద్దిగా విటమిన్స్ ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించేవాళ్ళు, ఐరన్ ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించేవాళ్ళు, గ్లూకోజులు ఎక్కించేవాళ్ళు. ఎన్ని చేసినా బాగా అయ్యేది కాదు. ఆఖరికి ఒకరోజు చర్చి వాళ్ళందరూ కూడా ఒకరోజు ఆరాధన జరిగేసి ఇంట్లో కూర్చుని నేను వచ్చాను. ఆ రోజు చర్చిలో ఉంటున్న, విలేజ్లో ఉంటున్న మెంబర్స్ అందరూ, చర్చ్ మెంబర్స్ అందరూ తీసుకొని ఆమెను దగ్గరికి తీసుకొని వచ్చి నా దగ్గర చెప్పారు, ఈమెకి ఏదైనా చేయకూడదా, ఏడుస్తూ ఉంది పాస్టర్, దీని పరిష్కారం ఒకటి చెయ్యండి, ఈ బాధ ఆమెకి తీర్చండి. నాకు చాలా బాధ వేసింది. ఇదేంద్రా ఇది, మనం ప్రార్థన చేసి పెద్ద పెద్ద రోగాలు బాగవుతూ ఉండదు, మన భార్యకి ఈ రోగం బాగవట్లేదే. మీరే చెప్పండి, మీ ఇంట్లో ఇటువంటి ఉంటే ఎలా ఏం చేస్తారు పరిస్థితి? హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆమెతో ఒకరోజు కూర్చొని నేను మాట్లాడాను. ఏమిటి ఈమె పరిస్థితి అని చెప్పి చూసినప్పుడు వాళ్ళ అత్త వాళ్ళు ఆమెను ఎంతో బాధ పెడతా ఉన్నారు.
రాత్రి పగలు నిద్రపోయేది కాదు. ఎన్ని రకాలుగా మానసికంగా ఆమెను హింసిస్తూ ఉన్నారంటే ఆ బాధలు తట్టుకోలేక సన్నగా అయిపోయింది, మనసు నెమ్మది లేకుండా పోయింది. హల్లెలూయా. ఒకరోజు చర్చిలో అందరూ కూర్చున్నారు. ఆమె చెప్తోంది, నేను చచ్చిపోతాను. అందరికీ చెప్పేసి నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. హల్లెలూయా. అందరు చూశారు, ఏడుస్తూ ఉన్నారు ఆమె చుట్టూ కూర్చొని. నేను బయట బైబిల్ చదువుతానని లేచి లోపలికి వచ్చాను. ఏంది ఇక్కడ ఏడుస్తూ ఉన్నారన్న. ఆమె చెప్పింది, నేను చచ్చిపోతాను, పాస్టర్ అమ్మ మీద నీకు కనికరమే లేదు పాస్టర్ అన్నారు. అంటే నాకు బాధేసి, ఆ సాక్ష్యానికి విరోధంగా జరుగుతుంది ఇక్కడ పని. హల్లెలూయా. సాతాను పని చేస్తున్నాడు, ఏం చేయాలని చెప్పి ఆమెతో కూర్చొని నేను చెప్పాను, నీకు ఒక విషయం గుర్తు చేస్తున్నాను, నువ్వు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ బాధపడతా ఉన్నావు, నీ గురించి ఆలోచించే దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. నీ గురించి ఆలోచించే దేవుడు నీతో ఉన్నాడు. ఎన్నోసార్లు చెప్పేది, నీకు ఏమాత్రం చింత లేదు, ఏమాత్రం బాధ లేదు, మనకి ఇలాంటి విరోధంగా ఇంతమంది మాట్లాడుతున్నారు, ఇంత ఇబ్బంది పెడుతున్నారు, నువ్వు ఏం తప్పు చేయట్లేదు, నేనేం మిస్టేక్ చేయట్లేదు, మనం ఇన్ని బాధలు ఎందుకు భరించాలని చెప్పి ఆమె బాధపడుతూ అనవసరమైన శోధనలకు గురవుతూ వేదనకు గురయ్యే దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నా సాక్ష్యమును నీకు ఎందుకు పంచుకుంటున్నానంటే, ఆమెతో చెప్పాను, యేసయ్య మనతో ఉన్నాడంటే దేవుడే మనతో ఉన్నట్టే. హల్లెలూయా. దేవుడే నీతో ఉన్నట్టే అని చెప్పి ఆ బైబిల్ వాక్యములు ఆమె చేతుల్లో పెట్టాను. హల్లెలూయా. మందులకు, మాత్రలకు, సైకియాట్రిక్ డాక్టర్లకు, పెద్ద పెద్ద ప్రసంగాలకు మారని ఆమె యొక్క తలనొప్పి దేవుని బిడ్డలారా, ఒకే ఒక్క మాట, దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడని చెప్పినప్పుడు ఆమె తలనొప్పి ఆమె జీవితం నుంచి వెళ్ళిపోయింది. మేము చూస్తుండగానే తలనొప్పి వెళ్ళిపోయింది. ఈ రోజు వరకు ఎనిమిది సంవత్సరాలు అవుతోంది, ఆ తలనొప్పి తిరిగి రానే లేదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఉన్నాడని మనం గుర్తు చేసుకుంటే దానికి మించిన ఒక భాగ్యం వేరే ఏది లేదు. హల్లెలూయా. అది మనకి ఎంత ధైర్యాన్ని ఇస్తుందంటే మరి ఎవ్వరు కూడా ఆ ధైర్యాన్ని ఇవ్వలేరు దేవుని బిడ్డలారా. ఈరోజు నీ జీవితంలో కూడా ఎవరో ఒకరు నిన్ను బాధ పెడతా ఉన్నారా? మన పని చేసేది ఇక్కడ మనల్ని వేదన పరుస్తూ ఉంటారు, మన పక్కింటి అక్కింట్లో ఎంతో దుఃఖపరుస్తూ ఉంటారు, నీ కుటుంబంలో నీ భర్తే నీకు శత్రువు అయిపోతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు బాధపడపాక. ఆమెకి తలనొప్పి వచ్చినట్టు నీకేదో అనారోగ్యం వచ్చిందా, నీ లోపల ఏదో సమస్య ఉందా, నీ వ్యాపారంలో సమస్య ఉందా, నీకు గుర్తు చేస్తున్నాను, దేవుడు నీతో ఉన్నాడనేదే ఈ క్రిస్మస్. హల్లెలూయా. கர்த்தர் உன்னோடு இருக்கிறார் என்பதுதான் இந்த கிறிஸ்மஸ் என்பதை புரிந்து கொள். హల్లెలూయా. దేవుడు నీతో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ చెబుతుంది రోమా పత్రికలో మనం చూసినట్లయితే ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం అందరూ కూడా చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చదువుతాం. దేవుని బిడ్డలారా,
ఇట్లుండగా ఏమందుము?
ఏమందుము?
దేవుడు మన పక్షమున ఉండగా,
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
మనకు విరోధి ఎవడు?
హల్లెలూయా. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఒక మాట ఆలోచన చేయండి దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరు పక్షాన ఉన్నాడు? ఎవరు పక్షాన ఉన్నాడు? మీరు చెప్పేది ఎక్కడ నాకు వినపడలేదు సరిగ్గా. హల్లెలూయా. ఎవరు పక్షాన ఉన్నాడు? మీ పక్షాన ఉన్నాడు, నీ పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. నీకెవరు విరోధి? ఎవరు విరోధి అండి? వెయ్యి మందా? ఒక ఊరే విరోధమా? గ్రామం గ్రామం వచ్చేసింది పాస్టర్. నేను చెప్తున్నాను, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, వెయిట్ వెయిట్ సమ్ టైం ఉండు, రానిరా, మనకు టెన్షన్, ఓయ్ జాగ్రత్త, కత్తులు తెస్తున్నారు, గన్నులు తెస్తున్నారు. దేవుడు చెప్తున్నాడు, నేను ఉన్నాను కదా. హల్లెలూయా. ఎవరు వస్తున్నారు చెప్పండి దేవుని బిడ్డలారా, ఎవరు వస్తున్నారు నీకు విరోధంగా? హల్లెలూయా. ఎంతమంది వస్తున్నారు? దేవుణ్ణి దాటి వాళ్ళు రాగలరా? నీతో అడుగుతున్నా, నీ సమాధానం ఏమిటి రాత్రి? హల్లెలూయా. ఈ రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ సమాధానం ఏమిటి? హల్లెలూయా. దేవుడు నీతో ఉన్నాడని దేవుని వాక్యం ఈరోజు స్పష్టపరుస్తూ ఉంది. హల్లెలూయా. ధైర్యంగా ఉండే వాళ్ళు గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. బాధపడే వాళ్ళు మాత్రం చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. బాధపడే వాళ్ళు మాత్రం చెప్పండి హల్లెలూయా. ఉన్నారు, రెండు సార్లు చెప్పినా ఉంటారు మీరు, మీరు ఉంటారు. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, బయటకు లేస్తూ ఉంటారు, నిద్ర లేస్తూ ఉంటారు. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, దేవుడు నీకు తోడున్నాడు, నీకెందుకు భయం? హల్లెలూయా. చెప్పండి, చేయి పట్టుకొని చెప్పండి అమ్మా. చెల్లెమ్మల్లారా, అన్నయ్యలారా, అక్కల్లారా, తమ్ముళ్ళారా, అమ్మల్లారా, ఒకసారి చేయి పట్టుకొని చెప్పండి. ఏమని చెప్పారు? బాగున్నావా? పక్కుండి ఒక ఆమె ఎప్పుడు ఒక ఆమె నవ్వుతూనే ఉండేది. నేను ఎప్పుడు చేయి పట్టుకొని చెప్పండి అంటే కూడా <laughs> అనేది. ఇట్ట కాదు చెప్పాల్సింది, గట్టిగా చేయి పట్టుకొని ఏం చెప్పాలి? దేవుడు నీ తోడుండగా నీకెందుకు భయం? నీకు శత్రువు ఎవరు ఉంటారు? ఒకసారి చెప్పండి, నాతో చెప్పండి ఒకసారి. నీకు శత్రువు ఎవర్రా చెప్పండి. అయ్యా నీకెవరయ్యా శత్రువు? హల్లెలూయా. మనకెవరు శత్రువు లేదు దేవుని బిడ్డలారా, దేవుడే మన పక్షాన ఉన్నాడు. కొంతమంది తమిళనాడులో ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒకప్పుడు ఉండేవాడు. ఆయన పేరు చిట్టి అన్నమాట. చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, అద్భుతమైన మ్యూజిక్ అన్ని చేస్తూ ఉన్నాడు. ఆయన మ్యూజిక్ అన్ని చేస్తూ ఉన్నాడు, హ్యాపీగా పోతూ ఉంది లైఫ్. ఆయనకు ఒక అలవాటు ఉండేది, వాళ్ళ అమ్మ అద్భుతమైన ప్రార్థన చేసేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు వాళ్ళమ్మ? అద్భుతమైన ప్రార్థన. తెల్లారు లేచి నాలుగు నుంచి ప్రార్థన చేస్తారు. ఆయన ఉదయం ఐదు కాలం ఐదు గంటలకంతా లేసేసి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, అమ్మ ఈరోజు నేను కంపోజింగ్కి వెళ్తున్నాను, మంచి ట్యూన్స్ వచ్చేలాగా నన్ను దీవించి పంపించండి అమ్మా, ప్రార్థన చేయండి అమ్మా అంటే. వెంటనే వాళ్ళ అమ్మ ప్రార్థన చేసేది. ఆ రోజు వెళ్ళి మ్యూజిక్ కంపోజ్ చేస్తే అద్భుతమైన మ్యూజిక్, అందరూ ఆశ్చర్యపడేవాళ్ళు, ఎలాగయ్యా నీకు మాత్రం ట్యూన్స్ కొత్త కొత్తవి పుట్టుకొస్తున్నాయి. మా అమ్మ దీవెన మాకుంది. హల్లెలూయా. రోజు హ్యాపీగా పోతుంది, పేర్లు ప్రత్యేకతలు బాగా వచ్చాయి. ప్రతిసారి కంపోజింగ్ పోయేటప్పుడు అమ్మకు ఫోన్ చేస్తాడు, అమ్మ ఓకే నాన్న నేను ఉన్నాను రెడీగా, I'm in prayer, okay let's pray mummy అని చెప్పేవాడు. వెంటనే ప్రార్థన చేసేది, హ్యాపీగా పోయే ధైర్యం అయింది. ఒకరోజు వాళ్ళ అమ్మ ఆయన్ని పిలిచింది, నా కుమారుడా నువ్వు అక్కడో ఉండడం కాదు, ఈరోజు నువ్వు రావాల్సిన టైం వచ్చిందంటే నేరుగా వెళ్ళాడు అమ్మని. అమ్మ ఏం చెప్పండి అమ్మా, నీకేం కావాలమ్మా అంటే అమ్మ చెప్పింది, ఈ యాభై వేల రూపాయలు నీ చేతిలో పట్టాను. వెంటనే ఎందుకమ్మా, నాకెందుకమ్మా, నా దగ్గర చాలా ఉన్నాయి కదా, ఉన్ని మన ఇల్లంతా ఒకసారి వైట్ వాష్ చేసేసి సున్నం కొట్టించేసి శుద్ధంగా. సరే అని చెప్పి, సరే అమ్మా నెక్స్ట్ ఏం చేయాలా, ఒక శవపేటిక తయారు చేయి నా కుమారుడా అని. ఎందుకమ్మా కఫిన్ బాక్స్ ఎందుకు చేయాలా, శవపేటిక ఎందుకు చేయాలంటే అప్పుడు ఆమె చెప్పింది, ఏదో ఒకరోజు నేను చెప్పలేను, ఈ నెలలోనూ వచ్చే నెలలోనూ నేను మరణిస్తాను, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను, నాకు తెలిసిపోయింది నాయన, ప్రార్థనలో దేవుడు నన్ను పిలవడం నాకు గుర్తొచ్చేసింది, నాకు తెలిసిపోయింది. కాబట్టి నేనేం చేయబోతున్నాను, ఇల్లు శుభ్రం చేసుకో, ఈ ధనముతో నువ్వు సంతోషంగా ఉండు, ఇల్లంతా కూడా చేసి ఒక కఫిన్ బాక్స్ అంటే శవపేటిక ఒకటి తయారు చేసుకో అన్నప్పుడు ఆయన ఏడవడం మొదలెట్టి, అమ్మా నువ్వు వెళ్ళిపోతే నేనెట్టు బతుకుతాను, నేనెట్టమ్మా, నాకెవరు ప్రార్థన చేస్తారు, నేను పడిపోయినప్పుడు నాకెవరు ధైర్యం ఇస్తారు, నాకెవరు బలం ఇస్తారు, మరి ఇలాంటి పరిస్థితి నాకు వచ్చేసింది, ఎవరు నన్ను కాపాడుతారు, నువ్వు ఉండి నాకు చెప్తావు పడిపోయినప్పుడు ఏం పర్వాలేదు నాకు, మరి నేను ప్రార్థన చేస్తాను దేవుణ్ణి గెలిపిస్తాడని ఎవరు చెప్తారమ్మా ఈ రోజు నుండి, నువ్వు వెళ్ళకూడదమ్మా ఉండు అన్నప్పుడు వాళ్ళమ్మ అతని చేతులు పట్టుకొని చెప్పింది, నా కుమారుడా నేను వెళ్ళిపోతాను, యేసయ్య నిన్ను నీతో పెట్టేసిపోతున్నాను. హల్లెలూయా. ఈ లోకంలో ఎప్పుడు నిన్ను విడువని ఒక శక్తి యేసు ప్రభు నీతో ఉన్నాడు. హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం మనం ఒకసారి చదివినట్లయితే, దేవుని బిడ్డలారా, నేను యుగ సమాప్తి వరకు మీతోనే ఉన్నానని యేసయ్య సెలవిచ్చాడు. ఎప్పుడు వరకు ఉంటాడంటే ఆయన నీతో యుగ సమాప్తి వరకు నీతో ఎల్లప్పుడూ ఉంటాడు యేసు ప్రభు. దేవుని బిడ్డలారా, మీరు కొంతకాల సంతోషంలో కొద్దిగా బాధ వచ్చేసిందంటే ఏడవడం మొదలెట్టేస్తారు. అయ్యో అన్నీ అయిపోయింది, ఇంకెవ్వరు లేదు, ఎవ్వరు నన్ను కాపాడలేరు, నా జీవితమే మునిగిపోయింది, అందరు చేయి వదిలేశారు, ఎవరు నాకు బలం ఇచ్చే వాళ్ళు లేదు, ఎవరు నన్ను ముందుకు తీసుకెళ్లే వాళ్ళు లేదు, నన్ను ఉత్సాహపరిచే వాళ్ళు లేదని చెప్పి నువ్వు నేను బాధపడవచ్చు దేవుని బిడ్డలారా. కానీ ఈరోజు నీకు గుర్తు చేస్తున్నాను, ఇమ్మానుయేల్ యేసు క్రీస్తు దేవుని కుమారుడు మీతో ఉన్నాడని నేను గుర్తు చేస్తున్నాను. హల్లెలూయా.
ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? ఎంతమంది నమ్ముతున్నారు? దేవుని బిడ్డలారా, ఈ లోకంలో కొంతకాల సుఖము కోసం, సంతోషం కోసం నువ్వు జీవించినట్లయితే ఒకరోజు పరలోక గేట్లు నువ్వు తట్టాలి. హల్లెలూయా. ఒకరోజు నువ్వు ఏ గేట్లు తట్టాలండి? పరలోక గేట్లు తట్టేటప్పుడు నీ కోసం అక్కడ పరలోకంలో ఉండేది ఒకే ఒక వ్యక్తి, యేసు ప్రభు మాత్రమే. దావీదు చెప్తాడు కీర్తనలో డెబ్బై మూడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదో వచనం మనం చూసినట్లయితే,
కొందువు. ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు?
ఆకాశమందు నీవు తప్ప.
నీవు తప్ప నాకు ఎవరున్నారు?
హల్లెలూయా. ఆకాశంలో మనం ఎవరున్నారు? పోయిన మా బంధువులంతా ఆడే ఉండారు అనుకుంటావా? డాడీ డాడీ వచ్చినావా కాకిగా? రోజు ఇంట్లో పెట్టి కాకిని సాకుతావా? చెప్పు. మీ డాడీ వచ్చినాడని చాలామంది చెప్తాను. నేను కూడా ఎన్నోసార్లు మా తాత వచ్చేసినాడని మా అమ్మ చెప్తే పరిగెత్తుకొని పోయి, తాత ఆ రోజు ఐదు రూపాయలు ఇచ్చినావా తాత అని చిన్నప్పుడు పెట్టేవాడు. మళ్ళీ రెండోసారి మా అమ్మ ఇచ్చేటప్పుడు నేను పెట్టేదిలే, ఓ తాత అప్పుడు నువ్వే తిన్నావు, ఇప్పుడు నువ్వే తినాలా? దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఆకాశంలో ఎవరున్నారు మనకి? మరణించిన వాళ్ళు తిరిగి వచ్చేది లేదు. హల్లెలూయా. వాళ్ళు ఎక్కడ పోతున్నారో పోయే వాళ్ళకి తెలియదు. హల్లెలూయా. తిరిగి వస్తారో లేదో ఎవరికి తెలియదు. కానీ ఆకాశంలో పరలోకములో మనకెవరున్నారు? ఎవరున్నారు? గట్టిగా చెప్పండి, ఎవరున్నారు? హల్లెలూయా. ఎంతమంది ఈరోజు ధైర్యంగా ఉన్నారు? హల్లెలూయా. దేవుడు ఎవరితో ఉన్నారు? మనతో ఉన్నారు. దేవుని బిడ్డ, పరిశుద్ధుడా నీకు స్తోత్రం. ఇమ్మానుయేల్, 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 దేవుడు నాతో ఉన్నాడు. పరిశుద్ధుడా, ఆ సహోదరి బాధపడినట్లు నీవు కూడా నీ జీవితంలో ఎవరో ఒకరు చెప్పిన మాట వల్ల నీ హృదయం అంతా బాధతో నిండిపోయిందా? కన్నీళ్లు విడుస్తున్నావా? ఈ రాత్రి పాస్టర్ నేను బాధతో వచ్చాను పాస్టర్, నాకే క్రిస్మస్ సందేశం మీరు చెప్తారు పాస్టర్ అని అడుగుతున్నావా? దేవుడు చెప్తున్నాడు నీతో ఈ క్రిస్మస్ సందేశం, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. ఆయనే సెలవిస్తున్నాడు. మనం ఈ రాత్రి వేళ ధ్యానించుకున్న అద్భుతమైన మాట ఇదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇమ్మానుయేల్ నీతో ఉన్నాడు. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు వాళ్ళ జీవితంలో అద్భుతం జరుగునుగాక, వాళ్ళ జీవితంలో అద్భుతం జరుగునుగాక. ఎక్కడైతే సోలిపోయి నిలిచిపోయారో, అయ్యా మా ఇల్లు సగం కట్టి ఆగిపోయిందయ్యా, నాకు తోడుగా ఉండే వాళ్ళంతా చేయి విడిచారయ్యా అని బాధపడుతున్నావా నువ్వు? హల్లెలూయా. నా ఆరోగ్యం ఇలాగైపోయిందయ్యా, అనారోగ్యంగా, నాకెవరు తోడున్నారు? ఈ రాత్రి బాధతో ఇక్కడికి వచ్చానంటున్నావా? నీ జీవితంలో అద్భుతం జరగబోతున్నా. నాకు శత్రువులు ఎక్కువగా పెరిగిపోయారయ్యా, నాకు గెలిపే రావట్లేదయ్యా అంటున్నావా? ప్రియమైన సోదరి సోదరుడా, ఇమ్మానుయేల్ నీకు తోడుండగా నీకు శత్రువు ఎవడు? ஆண்டவர் உனக்கு துணையாக வந்திருக்கிறார். ఉనకు విరోధి యార్? దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ రాత్రి వేళ క్రిస్మస్ సందేశం నీ హృదయంలో దాచుకో దేవుని బిడ్డలారా. ఇప్పుడే నోరు తెరిచి ప్రార్థించు, గట్టిగా చెప్పి నీ ఆశీర్వాదాన్ని పొందుకో. ఇమ్మానుయేల్ నాతో ఉన్నాడు, ఇమ్మానుయేల్ నాతో ఉన్నాడు, ఇమ్మానుయేల్ నాతో ఉన్నాడు, ఇమ్మానుయేల్ నాతో ఉన్నారు, ఇమ్మానుయేల్ నాతో ఉన్నారు. దేవుని ఆశీర్వాదం దిగివచ్చునుగాక. పరిశుద్ధాత్మతో నేను ప్రార్థిస్తున్నాను, ఈ బిడ్డల జీవితంలో పరిపూర్ణ విడుదల కలుగునుగాక. ఏదేది ఆగిపోయి ఉందో, ఏదేది శ్రమల్లో పడి ఉందో, ఏదేది ఇక మీదట నా జీవితంలో రాదు అనుకున్నారో వాటిల్లో విజయం వచ్చునుగాక, వాటిల్లో ఆశీర్వాదం వచ్చునుగాక, వాటిల్లో శాంతి వచ్చునుగాక. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు నిన్ను దీవించాలనుకుంటే నీకు శత్రువు ఎవరు? హల్లెలూయా. దేవుడే నీకు తోడుగా వస్తుంటే నీకు శత్రువు ఎవరు? హల్లెలూయా. దేవుని ఆశీర్వాదం దిగి వచ్చునుగాక. దేవునుடைய వల్లమై ఇరంగట్టుం இப்பொழுதே. పరిశుద్ధాత్మ శక్తి బిడ్డల మీద దిగి వచ్చునుగాక. ప్రతి శరీరంలో ఉంటున్న అనారోగ్యములు ఇప్పుడే వెళ్ళిపోవునుగాక. హల్లెలూయా. మందులు మాత్రలు నిన్ను బాగు చేయలేకపోవచ్చు, మనుషుల ఓదార్పు నీకు సంతృప్తిని ఇవ్వకపోవచ్చు, నువ్వు సాధించాలనుకున్న విజయం సాధించకపోవచ్చు. ఈ రెండు రోజుల ప్రార్థనలో కలుసుకో దేవుని బిడ్డలారా, తప్పక నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఈ సంవత్సరాన్ని నువ్వు నిన్నలాగా ముగించవు. హల్లెలూయా. పోయిన సంవత్సరం అయింది, ఈ సంవత్సరం కూడా ఏం మార్పు అని అడుగుతున్నావేమో, దేవుడు సెలవిస్తున్నాడు ఈరోజు. హల్లెలూయా. నువ్వు నిన్నలాగా ఈరోజు ఉండబోయేది లేదు. హల్లెలూయా. నువ్వు వచ్చిన శ్రమతో తిరిగి వెళ్ళేది లేదు, నువ్వు వచ్చిన శాపంతో తిరిగి వెళ్ళేది లేదు, నువ్వు వచ్చిన కన్నీరుతో తిరిగి వెళ్ళేది లేదు, నువ్వు తోచిన బాధతో తిరిగి వెళ్ళేది లేదు. ఎందుకంటే ఇమ్మానుయేలు మన మధ్యలో సంచరిస్తూ నీ జీవితంలో మహిమను విడుదల చేస్తున్నాడు. ప్రభువు నిన్ను దీవించుటకే ఈ ప్రార్థన ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుని ఆశీర్వాదం కలుగునుగాక.
Glory to your Father, glory to your Father. ఎంతమంది విశ్వసిస్తున్నారు? గట్టిగా చప్పట్లు దేవునికి స్తోత్రం చేయండి. Praise the Lord. Hallelujah, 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 hallelujah.
పరిశుద్ధాత్మను పొందాలనుకుంటున్నారా? అద్భుతమైన ఆరాధన చేయాలనుకుంటున్నారా? దేవుని శక్తిని చూడాలనుకుంటున్నారా? ఎన్నో ప్రాంతాలకు తిరిగి అలసిపోయారా? అయితే దేవుని ఆత్మచేత నడిపింపబడు దేవాలయం లివింగ్ గాడ్ మినిస్ట్రీస్. యవన కాలంలో దేవుని పిలుపు అందుకొని యథార్థంగా గత పదమూడు సంవత్సరాలుగా తిరుపతిలో సేవ చేస్తున్న దైవజనుడు పాస్టర్ కె దానియల్ అబ్రహాం గారు. మీ సమస్యలు ఏదైనా రండి, పాల్గొనండి. మీ కొరకు ప్రార్థించుటకు మేము సిద్ధంగా ఉన్నాం. మా చిరునామా జీవం గల దేవుని ఆలయం, లీలామహల్ సెంటర్, రెండవ మధ్యమాన్ దగ్గర, అకారంపల్లి రోడ్, రెండవ floor, main road, Vijetha school ఎదురుగా, తిరుపతి. మా phone number nine three nine seven two four three six five. మరొక number nine double eight double five four three nine four one.
నీ మందిరమే మాకు ఆశ్రయం, నీ సన్నిధియే మాకు ఆధారము. లోకం శాశ్వతం కాదుర సోదర, ప్రియ సోదర, నిజమును ఎరిగే సమయం మనకు వచ్చరా, నేడు వచ్చరా. నిజము అంటే ఏదోటి కాదు, ప్రభువు యేసుని ప్రేమే. నిత్య జీవం ఇచ్చేటి వాడు, మరణం గెలిచిన యేసే. మార్గం సత్యం జీవము యేసులో చూడు. భూలోకము పరలోకము ఏకము అయ్యను యేసులో, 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 యేసులో. నిజం నిజం ఇది ఏ నిజం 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 ఇది ఏ నిజం నిజం.